నిర్మల్ జిల్లా ముంపు ప్రాంతాలను రైతులు కోల్పోయినటువంటి పంట నష్టాన్ని అంచనా వేయడానికి విచ్చేసినటువంటి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, ఏదైతే బాసర మండలంలో ముప్పై పడకల ఆసుపత్రిని ప్రారంభి అంటే నిర్మాణ ప్రారంభం కొరకు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వారి వెంట మాజీ దేవాదాయ శాఖ మంత్రులు ఇంద్రకరణ్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారు తోడు ఉండి మేమే ఈ ముధోల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు. ఏదైతే ముధోల్ తాలూకా కేంద్రం అతి పురాతనమైనటువంటి కేంద్రం, ఈ తాలూకా కేంద్రాన్ని అప్పటి నుండి ఇప్పటి వరకు పాలించింది ఒకే కుటుంబం. ఇది అందరికీ తెలిసిన విషయం. ప్రతిసారి అంటూ ఉంటారు ముధోల్ నియోజకవర్గం వెనుకబడ్డది, వెనుక పడలేదు, వెనుకకు నెట్టివేయబడ్డది. ఈ బకాసురులు ముధోల్ నియోజకవర్గానికి వచ్చినటువంటి అభివృద్ధి నిధులు మొత్తం మింగేసి ఈరోజు వాళ్ళు ఈ అభివృద్ధి మేమే చేశామని చెప్పడం ఇది ఎంతవరకు సమంజసం? ఏదైతే డెబ్బై సంవత్సరాల పాలన తర్వాత, ఈ స్వతంత్రం తర్వాత భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి రామారావు పటేల్ను మేము గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత ఇరవై నెలల్లో ఎంత అభివృద్ధి చేశామనేది ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ తెలిసిన విషయమే. నేను ఒకటే అడగదలుచుకున్నా, మీ కార్యకర్తలు సి క్యాడర్ అని ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఇంతకుముందు పెద్దలు చెప్పారు, అందులో ఎన్ని వర్గాలు ఉన్నాయో తెలియదని వాస్తవం. ఎందుకంటే అన్ని పార్టీల నుండి దోచుకొని దాచుకున్న డబ్బును మీరు కాపాడుకోవడానికే ఈ అధికారంలో ఉన్న పార్టీలో చేరి అక్కడ కూర్చున్నారు. ఎందుకంటే మీ మీద ఎటువంటి రైట్ జరగద్దు అని అంటే ఉన్న అధికార పార్టీలో మేము ఉండాలన్న సోపతి. ఇంతకుముందు అన్నారు దేవాదాయ శాఖ మాత్యులు ఎన్నో దేవాలయాలు అభివృద్ధి చేసిండ్రు. ఏ మీకు దేవాలయాలే గుర్తుకొస్తున్నాయి, మీరు మస్జిద్లకు ఇచ్చిన డబ్బులు చెప్తలేరు, ముస్లిం శ్మశాన వాటికి ఇచ్చినటువంటి డబ్బులు చెప్తలేరు, ఈద్గాలకు ఇచ్చినటువంటి డబ్బులు చెప్తలేరు. ఏ మా దేవాలయాలు అంటే మా అంత చులుకనా? ఇప్పుడే పెద్దలు చెప్పిండ్రు నలభై వేల కోట్ల ఆదాయం ఉన్నది సంవత్సరానికి. అడెల్లి పోచమ్మ దేవాలయం కొన్ని కోట్ల ఆదాయం ఉన్నది. మరి మా డబ్బులు, మేమేసినటువంటి డబ్బు డబ్బులు మరి మా ఆలయ పరిసరాలను అభివృద్ధి చేయడానికి మీకు అంత కష్టం ఎందుకని నేను అడుగుతున్నా. ఏదైతే విఠల్ రెడ్డి ఇల్లు ముందర కూత దూరంలో ఉన్నటువంటి మా ముధోల్ మండలంలో గుట్ట పోచమ్మ దేవాలయం అతి ప్రాచీనమైన అతి పురాతనమైనటువంటి దేవాలయం, ఇప్పటికీ కూడా ఆ దేవాలయంకు నడకదారి లేదని ఎన్నోసార్లు ఆ విఠల్ రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. కానీ ఆయన పట్టించుకొని పాపాన పోలేడు. ఇప్పటి వరకు అక్కడ తాగునీరు వసతి కూడా లేదు.
ఏ ఎందుకు? అదేవిధంగా ముధోల్లో మార్కెట్ యార్డ్ గురించి మాట్లాడడం జరిగింది కొందరు పెద్దలు. అయ్యా, నువ్వు పది సంవత్సరాలు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నావు, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, నీకు సమయం సరిపోలేదా? ఈ ముధోల్ మండల కేంద్రంపై కపట నాటకాలు ఎందుకు? నేను ప్రశ్నిస్తున్నా. ఏదైతే మా ముధోల్ మండలం మాజీ ఆత్మా చైర్మన్, నేను ఆయన పేరు తీసుకోగలను, ఎందుకంటే నాకు ఆయన చిన్న చూపు, ఆయన పేరు తీసుకుంటే నాకే నాకే ఎందుకంటే నువ్వు ఎప్పుడైనా రైతుల్ని కలిశావా? నువ్వు మాట్లాడుతుంటావు మా విఠల్ రెడ్డి గారు అభివృద్ధి చేసిండ్రు. ఎక్కడ అభివృద్ధి చేసిండు? ముధోల్లోని ముక్తాదేవి ఆలయం యొక్క భూమిని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిలదీసిండ్రు. ఈ భూమి అప్పటి టీఆర్ఎస్ నాయకుడు ఒకడు కబ్జా చేసుకున్నాడు, పదమూడు ఎకరాల భూమి. మా ముధోల్ మండల వీడీసీ మొత్తం పోరాటం చేసింది. విఠల్ రెడ్డి గారు, ఈ దేవాలయ భూమిని మీ యొక్క నాయకుడు మీ పక్కనున్న చెంచా భూమిని ఆక్రమించుకొని సాగు చేస్తున్నాడు, ఇది మీకు శాపం కలగక తప్పదని. అదే శాపము ఈరోజు ముధోల్ మండల్ ప్రజలు నిన్న ఓడగొట్టలేదా అని అడుగుతున్నాం. అదేవిధంగా మా దగ్గర గిరిజన గ్రామాలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారు గిరిజన గిరిజనాభివృద్ధి శాఖ నుండి తరోడా తాండా నుండి వాయా ఎన్హెచ్ హైవే నుండి ఎడిబిడి తాండా వరకు, అదేవిధంగా రుబి తాండా నుండి Mudhol N H one sixty one వరకు పన్నెండు కోట్ల పైచిలుకు నిధులతో ఈ గిరిజన అభివృద్ధి చేయలేదా? మీకు ఈ అభివృద్ధి కనబడతలేదా? బ్రాహ్మణ్గావ్ లిఫ్ట్ ఇరిగేషన్ ఎప్పుడో పదహారు పదిహేడు సంవత్సరాల క్రితం బ్రాహ్మణ్గావ్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఉన్నటువంటి ట్రాన్స్ఫారంలు, అక్కడ ఉన్నటువంటి పరికరాలు దొంగలు ఎత్తుకపోయి బంగారు దుకాణంలో అమ్ముకుంటే సోయి లేకుండా ఎక్కడ పడుకున్నావు నేను అడుగుతున్నా. విఠల్ రెడ్డి గారు, రామారావు పటేల్ అనే ఒక నాయకుడు ఇవాళ అధికారంలో లేనప్పుడు కూడా ఎంత సేవ చేసిండ్రో మీకు తెలుసు. ఇప్పుడు అధికారంలో ఉంటే ఒక పద్దెనిమిది సంవత్సరాల యువకుల్లాగా డెబ్బై సంవత్సరాల వయసులో కూడా పనిచేస్తున్నాడంటే తప్పకుండా ఈ యొక్క కాన్స్టిట్యున్సీ యొక్క పెద్దలందరిది ఆశీర్వాదం అతనిపై ఉన్నది. ఏ మీరు మర్చారా? మీరు ముధోల్ నియోజకవర్గం హాస్పిటల్ ఇప్పటి వరకు ఎందుకు కట్టలేదు? మార్కెట్ యార్డ్ కూడా నేను మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి అడుగుతున్నా, ఎందుకు కట్టలేదు? ఏదైతే ఎంజేపీ బాలికల పాఠశాలకు మీరు ఉన్న పది సంవత్సరాలలో సొంత బిల్డింగ్ కూడా నియమించలేకపోయారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులు మొఖాలు మట్టు నీళ్ళలో కూరుకుపోతే పునరావాసంకు ప్రతి సంవత్సరం తరలించబడుతుంది. అక్కడ ఉన్నటువంటి ఎంజేపీ ఇంటర్మీడియట్ కాలేజ్ నిర్మల్కు తరలిపోతే ఒక్కటే ఒక ఆరు నెలల్లో మా రామారావు పటేల్ గారు ముధోల్కు తెచ్చి చూపెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బాలికలకు ఆత్మస్థైర్యం కల్పిస్తూ నేనున్న బిడ్డ, మీరు మొత్తం చదువులు పూర్తి చదువులు చదువుకునేంత వరకు డిగ్రీ మహిళా కళాశాల కూడా వచ్చే సంవత్సరము ఏర్పాటు చేస్తా అని కూడా మాట ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా మూడు మండలాల కనెక్టివిటీ అనేటువంటి మా మండలం మాకు కూతవేటు దూరంలో ఇక్కడ తాను ఉంది, మా మా నుంచి విడదీసినటువంటి బాసర మండలం ఉంది, మా ముధోల్ మండలం మాకు సగం మార్కెట్ మా లోకేశ్వరం మండలం నుంచి వస్తుంది. వీటన్నిటి కలిపి ఒక మంచి రెండు వందల పైచిలుకు విద్యార్థి విద్యార్థులు ఇయ్యాల ఎక్కడైతే డిగ్రీ కళాశాల చదువుకోవాలని అక్కడ ఉన్నటువంటి చదువు ఒక మంచి వాతావరణంలో డిగ్రీ కళాశాల కూడా ఏర్పడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత విద్యార్థులు ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఐటీఐ కాలేజ్ కూడా మొన్న నలభై కోట్లతోని తెచ్చి ఈరోజు మా విద్యార్థిని విద్యార్థులందరికీ మంచి సువర్ణ అవకాశం కల్పించినటువంటి మా ఎమ్మెల్యే రామారావు పటేల్. ఇన్ని అభివృద్ధి పనులు చేసినప్పటికీ కూడా మీరు మమ్మల్ని ఇలా అనడం అంటే మీకు మీరు సిగ్గుచేటు మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఖబర్దార్, మిమ్మల్ని ప్రజలు విస్మరించిండ్రు, మీరు పోయి వండుకోండ్రి, మీ ఆస్తులు పాస్తులు మీరు కాపాడుకోండ్రి. మీ ఇంకొకటి చెప్తున్నా, ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిండ్రు మా మా రామారావు పటేల్ గారి మీద, కానీ ఒక్క నాయకుడు కూడా ముధోల్ మండలం నుండి అక్కడ నుండి మాట్లాడలే అంటే మా భారతీయ జనతా పార్టీ ముధోల్ మండల కేంద్రంలో ఎంత స్ట్రాంగ్గా మా కార్యకర్తలు మా నాయకులు పనిచేస్తున్నారని కూడా విషయం అందరూ గమనించాల్సిన విషయం. మా రామారావు పటేల్ గారు మా గారు మా వెన్నంట ఉంటారు, మా ఆశీర్వాద మా అతని ఆశీర్వాదాలు మా పైన ఉంటాయి. మేము ఎప్పటికి కూడా ఈ అభివృద్ధికి సహకరిస్తాం. భారత్ మాతాకి.